సో ఇప్పుడే మనం చూసుకుంటే మరొక బ్రేకింగ్ న్యూస్ అనమాట. తెలంగాణలో తెలంగాణలో మాజీ మంత్రి మాజీ మంత్రి ఎవరైతే మనకు మల్లారెడ్డి గారు ఉన్నారో ఈయనపై కేసు అయితే నమోదైతే చేయడం జరిగింది. ఇది ఒక సెన్సేషనల్గా అయితే తయారైందనమాట ప్రజెంట్ తెలంగాణలోని. అసలు ఏం జరిగిందని చూసుకుంటే వివరాల్లోకి వెళ్తే మనం ముందుగా తెలంగాణ మాజీ మంత్రి మల్లారెడ్డిపై కేసు నమోదైంది. పేట్ బషీర్బాద్ పేట్ బషీర్బాద్ బషీరాబాద్ పోలీస్ స్టేషన్లో భూ కబ్జా కేసు నమోదైంది. పేట్ బషీరాబాద్ జ బహీరాబాద్ బహీరాబాద్లోని ముప్పై రెండు గుంటల భూమిని మల్లారెడ్డి కుటుంబీకులు కబ్జా చేసినట్లు రెవెన్యూ శాఖ అధికారుల సర్వేలో తేలింది. దీంతో ఆయనతో పాటు ఆయన అల్లుడు మర్రి రాజశేఖర్ రెడ్డిపై కూడా పోలీసులు కేసు నమోదైతే చేశారు. పేటు బషీరాబాద్లో అసైన్మెంట్ స్థలాన్ని అసైన్మెంట్ స్థలాన్ని ఆక్రమించుకున్నారని చెప్పి శ్రీనివాస్ రమ్మని శ్రీనివాసారెడ్డి చేసిన ఫిర్యాదుతో ఈ కేసు మొన్న నమోదైందనమాట. ఇటీవలే అక్కడ ఏర్పాటు చేసిన ఫెన్సింగ్ను తొలగించడంతో రెవెన్యూ శాఖ అధికారులు ఈ ల్యాండ్పై విచారణ జరిపి ప్రభుత్వానికి నివేదిక అందించారు. అందులో కబ్జాకు గురైనట్లు తేలటంతో పాటు ఫిర్యాదు అందడంతో మల్లారెడ్డిపై కేసు అయితే నమోదైతే చేశామని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఈ విధంగా ఈయన మీద కేసు అయితే నమోదైతే చేయడం జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.